వచ్చినప్పుడు దక్ష ప్రజాపతి అల్లుడండి శివుడు. సరే, ఆయన దేవాది దేవుడు కదండి, దేవతలకు అధిపతి కదండి. అందుకోసం ఆయన ఏదో సమాధి స్థితిలో ఉన్నారు, భగవంతుణ్ణి చింతన చేస్తూ. ఆయన ఈ దక్షుడు వచ్చాడు అని చూడలేదన్నమాట. సరే అని ఆయన భగవత్ చింతనలో ఉన్నారు. కానీ దక్ష ప్రజాపతికి మాత్రం చాలా కోపం వచ్చిందండి. ఎంత కోపం వచ్చింది అని అంటే ఈశ్వరుణ్ణి నిందించటం ప్రారంభం చేశాడు. నేను ప్రజాపతిని, నేను వస్తే నా ముందు నించోడా, నా అల్లుడు అయినా సరే ఈయన ఎలాగున్నా సరే బట్టలు బాగా కట్టుకోడు, మంచి చోటు ఉండడు, ఎవరెవరితో ప్రమదగణాలతో తిరుగుతూ ఉంటారు, అయినా సరే ఈయనకి మా కూతుర్నిచ్చి వివాహం చేశా, ఆ మాత మర్యాద కూడా ఉండదా అని నోటికొచ్చిన మాటలన్నీ తిడుతూ ఉన్నారండి దక్షుడు. కానీ శంకరుడు మీకు తెలుసా అండి, ఒక్క మాట కూడా అనలేదండి. ఇంకా నందీశ్వరుడు పక్క నుండి మాటలు అంటున్నా సరే శంకరుడు అన్నాడు ఏమనకూడదు అని. ఎందుకో తెలుసా అండి, ఇది ఒక గొప్ప లక్షణం. మహానుభావులకు ఉండే ఒక లక్షణం ఏమిటి అనంటే, వాళ్ళని ఎవరు ఏదన్నా ప్రేరేపణ చేసినా సరే, నిందించినా సరే, ఇబ్బంది పెట్టినా సరే వారు ప్రతిస్పందించరట, వారు ఎవరిపైన కక్ష పెట్టుకోరట. కానీ మీరు చూడండి, అదే శంకరుడు ఎప్పుడైతే సముద్రమంతనంలో హాలాహలం బయటికి వస్తుందో, ఎప్పుడైతే లోకాన్ని రక్షించాలి అనే ఒక సంకల్పంతో వెంటనే హాలాహల విషాన్ని మొత్తం కూడా స్వీకరించేశారు. తన దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ అనలేదు, ఏమీ పర్సనల్గా తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే సమాజం కోసం, దేశం కోసం, ధర్మం కోసం వచ్చిందో వెంటనే వారు ఆ విషయాన్ని మొత్తం కూడా స్వీకరించారు. కానీ మనం చూడండి, ఎగ్జాక్ట్ ఆపోజిట్. ధర్మానికి ఏదైనా ఆపద వచ్చినా, దేశానికి ఏదైనా ఆపద వచ్చినా సరే పర్వాలేదులే, ఎవడో ఒకడు కాపాడుతాడు అని అనుకుంటాం. కానీ మన దగ్గరికి ఏదైనా వచ్చిందనుకోండి, ఫస్ట్ మనం పోట్లాడడానికి రెడీ అయిపోతాం అనమాట. చూపిస్తాను ఇప్పుడు వాడికి నేనెవడినో అని. ఒకసారి మేము ఒక దగ్గర ప్రవచనం చేసి దిగుతూ ఉన్నాం అనమాట. పైన ఫ్లోర్లో ప్రవచనం జరిగింది. దిగుతూ ఉంటే ఒక వ్యక్తి పాపం కంగారు కంగారులో నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉంటే మాతో పాటు ఒకళ్ళు తీసుకెళ్తున్నారు. వారు అప్పుడు మాలలో ఉన్నారనమాట. అయితే ఈ వ్యక్తి పరిగెత్తుతూ పరిగెత్తుతూ పైకి వెళ్తున్నారు. ఈ మాలలో ఉన్న ఆయన్ని గుద్దేశాడండి పాపం. గుద్దేసేసరికి ఈయన కొద్దిగా ఇలా కింద పడ్డాడు, లేచాడు. అయ్యో క్షమించండి అని చెప్పి ఆయన ఏదో త్వర త్వరగా పైకి వెళ్ళిపోయారనమాట. తర్వాత ఈ మాల వేసుకున్న ఆయన నాకు చెప్తున్నాడు, ప్రభుజీ నేను మాల వేసుకున్నాను కాబట్టి వీడు బతికిపోయాడు, లేకపోతే వీడి ముక్కు పలిగి ఉండేది ఈరోజు అని అన్నాడు. అయితే నేను అన్నాను, అయ్యా నువ్వు సంవత్సరం పొడవునా మాలలోనే ఉండు, చాలామంది ముక్కులు కాపాడుతావు నువ్వు అన్నాను.
ఎందుకో తెలుసా అండి, ఆయన కోపం పీకల దాకా వచ్చేసింది, కానీ ఏం ఆపింది చెప్పండి? నేను మాల వేసుకున్నాను, నేను ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రతినిధిగా ఉన్నాను అని ఆయన కోపం ఆయన ఆపుకోగలిగాడు. అవునా కదా అండి? ఇది ఆధ్యాత్మికత మన లోపల తెచ్చే మార్పు. కేవలం మనం శివరాత్రికో రామనవమికో కృష్ణాష్టమికో భక్తులుగా ఉంటే మన లోపల మార్పు రాదండి. నిరంతరము కూడా మనం ఆధ్యాత్మికంగా ఉండాలి. కృష్ణుడు భగవద్గీతలో వాక్కులకి సంబంధించిన ఒక తపస్సు గురించి చెప్తారండి. ఎప్పుడైనా సరే మనము మంచి మాటలు మాట్లాడాలి, వేరే వాళ్ళని ఉద్వేగపరిచే మాటలు మాట్లాడకూడదు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చయత్ స్వాధ్యాయాభ్యాసనం చైవ వాంగ్మయం తపముచ్యతే. చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారండి, ప్రభుజీ కోపం ఎలా ఆపుకోవాలి, కోపం ఎలా ఆపుకోవాలి అని. ఎప్పుడైతే మనం మాటలని కంట్రోల్ చేసుకోగలుగుతామో అప్పుడు మనం కోపాన్ని ఆపుకోగలుగుతామండి. అది శంకరుడు సాక్షాత్తుగా మనకి నేర్పిస్తున్నారండి. ఆయనని అన్ని మాటలన్నా సరే ఆయన ఏమి ప్రతిస్పందించకుండా మనో నిగ్రహంతో ఉన్నారు, వాక్ నిగ్రహంతో ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తే సమాజం పట్ల ఎప్పుడైనా హాని కలిగిందా, లోకాలని సంరక్షించాలా అన్న క్షణము ఆయన ఎప్పుడూ ముందున్నారండి. సమాజం ఎటువైపు వెళ్తుంది? మేము ఇటీవలే ఒక మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఒక వైదికమైన కార్యక్రమం జరుగుతుంటే మేము వెళ్తున్నాం అన్నమాట. అయితే మేము కూర్చున్న పక్కన ఒక భార్యాభర్తలు ఇద్దరు వచ్చి కూర్చున్నారు. అయితే వారు వస్తూ ఉంటేనే ఇద్దరు ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకొని వచ్చారండి. మేము అనుకున్నాం ఏదో కొత్తగా పెళ్ళైనట్టుంది, కొత్తగా పెళ్ళైనప్పుడు ఇలా కొంగులు ముడేస్తారు చూడండి, మేము అనుకున్నాం అలా వచ్చారేంటి కొత్తగా పెళ్ళైనట్టుంది అనుకున్నాం. సరే అని మమ్మల్ని మీరు కొద్దిగా పక్కకు వస్తే మేము కూర్చుంటామండి అన్నారు. వాళ్ళిద్దరు కూర్చున్నారు. సరే వాళ్ళ మానాన్ని ఏదో చేసుకుంటున్నారండి, మేమే జపం చేసుకున్నాం, దాని తర్వాత కొద్దిగా భాగవతం చదువుకున్నాం. సరే అని మధ్యలో అంటే ఆ మాత్రం దృష్టి అటు ఇటు వెళ్తుంది కదండి, ఇలా చూసేసరికి వాళ్ళు ఇంకా చేయబట్టుకొని ఉన్నారండి. మేము అనుకున్నాం చాలా నిజంగా కొత్తగానే పెళ్ళైనట్టుంది, గాఢమైన ప్రేమలో ఉన్నారు అని అనుకున్నాం. మా పైన ఏదో మేము చేసుకుంటుంటే కొద్దిసేపు అయ్యాక ఏమైందో తెలుసా అండి, ఈవిడ ఫోన్ అడిగారనమాట, కెమెరాలో వీడియో తీద్దాము బయట ఉండే సముద్రాన్ని అని వారి దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకుంటే మధ్యలో ఫోన్ ఆగిపోయిందండి, బంద్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. అయితే ఈవిడ గారి హస్బెండ్ అడిగారనమాట ఆవిడ, అయ్యా కొద్దిగా పాస్వర్డ్ చెప్పు అంటే వాళ్ళ హస్బెండ్ ఏమన్నారో తెలుసా అండి, నీకు పాస్వర్డ్ చెప్పను, నేను ఓపెన్ చేసి ఇస్తాను అని అన్నారండి.
మేము అనుకున్నా, అయ్యో ఇంత ప్రేమలో పడినట్టు ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకొని ఇంతసేపు వచ్చారు, కానీ పాస్వర్డ్ చెప్పుకోవట్లేదు ఏంటబ్బా అనుకున్నాం అనమాట. దాని తర్వాత కూర్చున్నారు. కొద్దిసేపు అయ్యాక ఎయిర్ హోస్టెస్ వచ్చారు. అడిగారు, మీకేమైనా కావాలా అంటే మా అన్న మాకేం వద్దండి. పక్కన వాళ్ళని అడిగారు, మీకేమైనా కావాలా అంటే వాళ్ళిద్దరూ అడిగారు. ఒకళ్ళ జేబులో నుంచి ఒకళ్ళు తీసి డబ్బులు ఇచ్చారనమాట. ఎవరి బిల్లు వాళ్ళే కట్టుకున్నారు. దాని తర్వాత కొద్దిసేపు అయినాక మళ్ళీ ఈవిడ ప్రయత్నం చేసింది, అయ్యా ఒకసారి మీ పాస్వర్డ్ చెప్పండి, కెమెరాలో ఓపెన్ చేస్తాను అని. ఆయన ఏం చేశారు తెలుసా అండి, ఆయన పాపం పడుకున్నాడు ఇలా. ఈవిడ గారు చాలా తెలివిగా ఫోన్ కళ్ళ ముందు పెట్టారనమాట. ఆయన కళ్ళు ఓపెన్ చేయగానే పాస్వర్డ్ ఓపెన్ అయిపోతుంది. ఆయన ఏం చేశారు తెలుసా అండి, ఇలా కళ్ళు తెరిచి ఇలా చూసి ఫోన్ పట్టుకొని ఓపెన్ చేసి ఇచ్చారు. మేము అనుకున్నాం, వామ్మో ఇలా నడుస్తుంది ఈ మధ్యకాలంలో ప్రేమ అని. చూడండి, సమాజంలో ఎక్కడ కూడా ఒక నమ్మకము, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, అనురాగము అనేది మనకు కనిపించట్లేదు. ఎక్కడ చూసినా సరే ఒక స్వార్థం కనిపిస్తుంది. కానీ శంకరుడు హాలాహల విషము లోకాలన్నిటినీ కూడా నశంచే నా నాశనం చేసే అంత శక్తివంతమైనది అని తెలిసి కూడా వారు ముందుకొచ్చి ఆ విషాన్ని స్వీకరించారు. ఎంత కృప ఉండాలండి అలా చేయాలి అని అంటే, ఎంత కరుణ ఉండాలి, ఎంత గొప్ప ఉదాత్తమైన హృదయం కావాలి. ఈరోజు మనందరం శివరాత్రి చేసుకుంటున్నాం కదండి. శివరాత్రి రోజున శంకరుడికి ఐదు ప్రధానమైన ముఖములు అని చెప్తారు. పంచముఖుడు అని అంటారు శివుణ్ణి. అటువంటి పంచముఖుడైన శివుడికి మనం ఈ శివరాత్రి రోజు ఒక ఐదు ప్రతిజ్ఞలు చేద్దాం. చేస్తారా ఐదు ప్రతిజ్ఞలు? ఎంతమంది చేస్తారు ప్రతిజ్ఞ? చేయొద్దండి. ఫస్ట్ ఏంటో చెప్పండి, తర్వాత ఆలోచిస్తాం అంటున్నారు కొంతమంది. ఒక ప్రతిజ్ఞ, మనందరం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాబట్టి శంకరుడికి నమస్కారం చేస్తూ ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ చేసుకుందాం. మనం ఎవరైనా సరే ఎక్కడున్నా సరే బొట్టు తప్పకుండా ప్రతినిత్యము ధరిస్తాం. మీకు విషయం చెప్తాను, చాలామంది అడుగుతారు, ప్రభుజీ మేము కాలేజీకి వెళ్ళే పిల్లలమండి, మేము ఎందుకు బొట్టు పెట్టుకోవాలి, మేము బొట్టు పెట్టుకుంటే అందరు నామూషి చేస్తారు అని. మీకు విషయం తెలుసా అండి, మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు బొట్టు పెట్టుకునేవాళ్ళం. మాకు క్రిస్టియన్ టీచర్ ఉండేది. మేమేదో త్వరగా త్వరగా ఒకరోజు బొట్టు పెట్టుకోకపోతే మా టీచర్ పిలిచి, Pranav where is the red line on your face అని అంది. తిరుమన్తో బొట్టు పెట్టుకుంటే, అయ్యో ఈరోజు బొట్టు పెట్టుకోలేదేంటి అంటే, అయ్యో తొందరలో ఉన్నానంటే మమ్మల్ని కాలేజ్ నుంచి హాస్టల్కి పంపించారు బొట్టు పెట్టుకొని రమ్మని. ఎప్పుడైతే మేము బొట్టు పెట్టుకొని వచ్చామో అప్పుడు అంది, you look very good now, please sit in the class అన్నారు.
కాబట్టి మన సనాతన ధర్మాన్ని యొక్క గౌరవము, మన సనాతన ధర్మం యొక్క ఐడెంటిటీయే బొట్టు పెట్టడం. కాబట్టి చిన్న పిల్లల నుంచి అందరూ కూడా తప్పనిసరిగా బొట్టుని ధరిస్తాము. ఇది మొట్టమొదటి విషయం మనం శంకరుడికి సమర్పణ చేయవలసినది. రెండో విషయం చెప్తాను. శంకరుడే ఒక గొప్ప ఆచార్యమూర్తిగా ఆవిర్భవించారు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరాచార్యుల రూపంలో శంకరుడు వచ్చారు. ఆయన ఒక విషయం చెప్పారండి. ఏకో పుత్ ఏకో శాస్త్రం దేవకీ పుత్ర గీతం. ఒకటే ఒక ముఖ్యమైన శాస్త్రము సనాతన ధర్మానికి ఒక బేస్గా, ఒక ఫౌండేషన్గా ఉన్న పుస్తకం భగవద్గీత. అటువంటి భగవద్గీతని మనందరము కూడా తప్పకుండా అధ్యయన చేస్తాము. ఇది రెండవ ప్రతిజ్ఞ మనం శంకరుడికి చేయవలసినది. మీకు ఒక విషయం చెప్తాను. కేవలం ఇస్కాన్ ద్వారానే సుమారుగా ఒక తొంభై భాషలలో భగవద్గీత అనువాదం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల కంటే ఎక్కువ పుస్తకాలు భగవద్గీత వితరణ చేసింది మన శ్రీల ప్రభుపాదుల వారి యొక్క సంస్థ. ప్రపంచంలో పాశ్చాత్య దేశస్తులందరూ కూడా గీత చదువుతున్నారు. కానీ మనం ఎంతమంది గీత చదువుతున్నాం? ఈరోజు శంకరుడికి ప్రార్థన చేద్దాం, ఈ శివరాత్రి నుంచైనా సరే మనం గీత చదవటం ప్రారంభం చేస్తాము. ఎన్నయ్యాయండి ప్రతిజ్ఞలు? రెండయ్యే, ఇంకా మూడున్నాయి. మూడవది మీరు చూడండి, శంకరుడు ఎప్పుడూ కూడా నందివాహనం పైన ఉంటారు, అవునా కాదా అండి? గోమాత మనందరికీ కూడా తల్లి. సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం అని అనుకునే వాళ్ళందరూ కూడా కనీసం వారంలో ఒక్కసారైనా గోశాలకి వెళ్ళి గోసేవ చేద్దాం. ఎంతమంది చేస్తారు? చేయొద్దండి ఒకసారి చూద్దాం. నిజంగా శంకరుణ్ణి ప్రీతి పొందుకోవాలి అని మీరు సంకల్పం ఉంటే ప్రతి వారం కనీసం ఒక్కసారైనా. మీకు ఇంకో విషయం చెప్తానండి, మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి గోశాలకి, వారితో గోసేవ చేయించండి. అద్భుతమైన ఆనందము గోవు యొక్క సేవలో ఉన్నది. నాలుగవది, హరిర్నామ హరిర్నామ హరిర్నామేవ కేవలం కలోర్నాస్తైవ నాస్తైవ నాస్తైవ గతిరన్యథా. ఈశ్వరుడు నిరంతరము కూడా ధ్యానం చేసే నామాన్ని మనందరం కూడా చెయ్యాలి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుద్రం అంటారు. కాబట్టి నియమంగా మనందరం కూడా మన జీవితంలో భగవన్నామాన్ని చెప్దాము.
ఐదవ ప్రతిజ్ఞ, చిట్ట చివరి ప్రతిజ్ఞ ఏంటి అని అంటే, మనం కూడా ధర్మం కోసం ఆలోచన చేద్దాం. ఏదో ఒక చిన్నపాటి సేవ. మనందరం మనల్ని అడగవలసిన ప్రశ్న ఏమిటి అని అంటే, నేను నా ధర్మం కోసం ఏం చేస్తున్నాను, నేను ఈ దేశం కోసం ఏం చేస్తున్నాను, నేను ఈ సమాజం కోసం ఏం చేస్తున్నాను అని ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకొని, ఏదో పండగలప్పుడే మనం హిందువులు అవ్వటం కాకుండా ప్రతి నిత్యము కూడా మనం ఆ ఐడెంటిటీని పెట్టుకొని, నేను కూడా దేశ సేవ చేయాలి, ఈ ధర్మం యొక్క సేవ చేయాలి, ఈ సమాజం యొక్క సేవ చేయాలి అనే ఒక సంకల్పంతో మనందరం ముందుకెళ్దాం. అటువంటి సంకల్పము, అటువంటి ప్రార్థన మనము శంకరుడి యొక్క శ్రీచరణాలకు సమర్పణ చేస్తే అది తప్పకుండా చేయవలసిన ఒక శక్తి మనకి శంకరుడే ఇస్తాడు. ఈరోజు ఎంతో మంచి రోజు, ఎంతో పవిత్రమైన రోజు. మీరందరూ కూడా ఇక్కడ ఈ పెద్దల సమక్షంలో ఎంతోమంది గొప్ప భాగవతోత్తములను పిలిచారు ఈ కార్యక్రమానికి. దాంతోపాటు మన భారతీయ సనాతన వైదిక ధర్మముకి అనుగుణంగా ఎన్నో సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలని కూడా చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలి అని ఆ స్వామికి ప్రార్థన చేస్తూ, అలానే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇంకా ఇంకా భగవంతుడు శక్తినిచ్చి ఈ కార్యక్రమం ఇంకా ఇంకా పెద్దగా జరిగి ఇంకెంతో మందికో ఆ స్వామి యొక్క కృపాకటాక్షాలు లభించే విధంగా ఈ కార్యక్రమం నడవాలి అని ప్రార్థన చేస్తూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సీతారామచంద్ర భగవాన్ కీ.